వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇకపై తప్పకుండా మేలు జరుగుతుందని tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ అన్నారు. పార్టీ గ్రామ వార్డు కమిటీల నియామకంలో భాగంగా కొల్లిపర మండల పరిధిలోని వల్లభాపురం గ్రామంలో గురువారం రాత్రి ముఖ్య నేతల సమావేశంలో కమిటీలు ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ గతంలో కాకుండా ప్రతి కార్యకర్తను గుర్తించే పనిలో ఉందని మాజీ శాసనసభ్యులు అన్నబత్తుని శివకుమార్ అన్నారు. ప్రతి గ్రామంలో కమిటీలు ఏర్పాటైన తర్వాత ఐడి కార్డులు ఇస్తారని, ప్రతి కార్యకర్త వివరాలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డాష్ బోర్డులో ఉంటాయని ఆయన తెలిపారు. వైఎస్ఆర్సీపీ గత 5 ఏళ్ల పాలనలో దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రతి ఇంటికి సంక్షేమం, అభివృద్ధిని అందించడం జరిగిందని తెలిపారు. వైఎస్ఆర్సీపీ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో 2,85,00,000 కోట్ల సంక్షేమాన్ని అందించామని తెలిపారు. tenali నియోజకవర్గంలో 1800 కోట్ల సంక్షేమం ద్వారా నేరుగా ప్రజల ఖాతాల్లో జమ చేసిన ఏకైక సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని తెలిపారు. మండల గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీలు పటిష్టంగా నియమించి వారి ద్వారా గ్రామంలో సంక్షేమం అందించి పార్టీ బలోపేతం చేయడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే తెలిపారు. మళ్లీ అధికారంలోకి వచ్చాక గ్రామాల్లో ఇప్పుడు ఏర్పాటు చేసిన కమిటీలకి ఆయా పరిపాలనలో నిర్ణయ అధికారం ఉంటుందని తెలిపారు. ఆయా గ్రామ పార్టీ సీనియర్ నాయకులు వారి గ్రామంలో సమర్థులతో కూడిన కమిటీని నియమించుకోవాలని సూచించారు. కమిటీలు పూర్తయిన తర్వాత కమిటీ సభ్యులు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టాలని మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ పేర్కొన్నారు. కమిటీల ఎన్నిక అనంతరం వల్లభాపురంలో తొలిసారిగా మాజీ ఎమ్మెల్యే అన్నబత్తుని శివకుమార్ చేతుల మీదుగా సంతకాల సేకరణ ప్రారంభించారు. రాష్ట్రంలో పేదలకు విద్యా వైద్యం దూరం చేయడానికి చంద్రబాబు కుట్రపడ్డారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. గ్రామంలోని ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో కల్లం వెంకటప్పారెడ్డి, బాబూజీరెడ్డి, అవుతు పోతురెడ్డి, అవుతు నగేష్ రెడ్డి, అవుతు శేఖర్ రెడ్డి, వంగ సుధాకర్ రెడ్డి, ఉత్తేజ్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, పార్టీ కార్యకర్తలు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
అలాగే గ్రామ కమిటీతో పాటు సుమారు అనుబంధ విభాగాల్ని ఆ గ్రామంలో నివసించే వర్గాలను బట్టి, ఆ గ్రామంలో ఉండే కులాలను బట్టి అనుబంధ విభాగ కమిటీలు వేయాలని చెప్పి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. దీని ప్రధాన కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఎంతోమంది పార్టీలో కష్టపడి చాలామంది ఆస్తులు కూడా పోగొట్టుకున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చినాక మన పార్టీ, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల తపన తాపత్రయం ఏంటంటే, ప్రజలకి, మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి పేదవాడికి మన పార్టీ ద్వారా సంక్షేమం ఇస్తామని చెప్పి మనం ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చాం.
అందుకనే చెప్పిన ప్రతి మాటని నెరవేర్చాలన్న ఉద్దేశంతో 5 సంవత్సరాలు ఆయన తాపత్రయపడింది సంక్షేమాన్ని చెప్పింది చెప్పినట్టుకు ప్రజలకు డెలివరీ చేసేదానికోసం ఎంతో కృషి చేశాడు. ఆ చేయటంలో ఆయన తీసుకొచ్చిన సిస్టమ్ ఏంటంటే వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. అది మన అందరికీ తెలుసు. ఈరోజు మనం ఓడిపోయినాక మనం తీసుకొచ్చిన వ్యవస్థల మీద మనం నష్టపోయామనే భావన పార్టీలో పనిచేసే నాయకులందరికీ ఉంది. అదే చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. కానీ మనం తీసుకొచ్చిన వ్యవస్థ ద్వారా, అంటే వాలంటరీ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం డెలివరీ మెకానిజం ఈ రాష్ట్రంలో పేదవాడికి సక్రమంగా అందింది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇంతకుముందు చేసి కూడా ఉండడు, భవిష్యత్తులో కూడా చేయలేడు. ఈరోజు ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. ప్రజలకు సంక్షేమం చేసే దాంట్లో, ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాంట్లో తీసుకొచ్చిన సిస్టమ్ ప్రజలకు బాగా ఉపయోగపడింది. పార్టీ వైజ్గా వచ్చేవరకు మనం నష్టపోయాం. రేపొద్దున పరిపాలనలో ఈ కమిటీలను భాగస్వామ్యం చేయటం అంటే, ఉదాహరణకి ఇదే రైతు కమిటీ, ఇదే గ్రామం నుంచి మనం వేసిన కమిటీ రేపొద్దున ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రైతుకి సంబంధించిన ప్రతి విషయంలో ఈ కమిటీ వాడు చేసే విధంగా ఆయన డిజైన్ చేశారు. రేపొద్దున ప్రభుత్వం నుంచి వచ్చిన యూరియా ఈ రైతు కమిటీ వాళ్ళ, ఆర్బీకే సెంటరు ఈ రైతు కమిటీ ఆధ్వర్యంలో నడిచింది. రైతుకు చేసే ప్రతి సంక్షేమం ఈ రైతు కమిటీ ద్వారా రేపొద్దున చేపిపోతూ ఉండే. తద్వారా ఏమొస్తుంది? గ్రామంలో రాజకీయ పొట్టు వస్తుంది. ప్రభుత్వం ఇచ్చే డెలివరీ పార్టీ వాడు కాబట్టి డెఫినెట్గా బాగా చేయగలుగుతాడు. గ్రామంలో రాజకీయ పార్టీగా ప్రభుత్వ పరంగా మనం బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. గ్రామంలో సంబంధించి ప్రతి సంక్షేమంలో కానీ, పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమంలో కానీ ఈ కమిటీలన్నీ భాగస్వామ్యమైనప్పుడు పార్టీ ప్రభుత్వం రెండు బాగా ముందుకెళ్తాయి. ఆ ఉద్దేశంతోనే ఈ కమిటీలు వేస్తాం.
నేను అందరికీ మన వాళ్ళు అందరికీ చెప్పింది ఏంటంటే, ఇది దయచేసి బహిరంగ మీటింగ్ పెట్టద్దు. గ్రామంలో అయితే ఎవరో ఒకరు మన ఇళ్ళల్లో పెట్టండి, అదే టౌన్లో కూడా ఎవరో ఒకరు ఇంటి డాబా పైన కింద ఖాళీ ఉండి ఇలా ఖాళీ ఉన్న చోట పెట్టమని చెప్పాను. ఎందుకంటే ఈ మీటింగ్కి వైఎస్ఆర్ పార్టీ అభిమానించేవాడు, గ్రామంలో ముఖ్యమైన నాయకుల్ని, గ్రామంలో వైఎస్ఆర్ పార్టీని అభిమానించే ప్రతి పిలవండి. ఇది రాజకీయ మీటింగ్ కాదు. ఈ కమిటీల్ని నేను ఈ కమిటీ మీ అందరు ఇచ్చినాక, నేను పంపించినాక ఇది డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి డాష్బోర్డ్ మీద ఉండబోతాం. ఎందుకంటే దాన్ని కూడా ఒక సందర్భంలో నేను స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పాను, అన్న నియోజకవర్గం మీటింగ్ పెట్టు, బాగా అయితే ఒక 400-500 మంది ముఖ్యమైన నాయకులు ఉంటారు, వాళ్ళతో నువ్వు ఇంటరాక్ట్ అవుతే వాళ్ళు అనేక రకాల సమస్యల్ని మనం ఎక్కడ తప్పు చేసాం, ఎక్కడ బాగా చేసాం ఏంటనేది వాళ్ళ అభిప్రాయం కూడా ఉంటుంది. ఆ రోజంతా వాళ్ళతో గడిపి భోజనం చేసి వాళ్ళని పంపుదామంటే ఆ రోజు నాకు ఆయన చెప్పింది ఏంటంటే, శివ తొందరలో మనం డిజైన్ చేస్తున్నాంలే కార్యక్రమం అని చెప్పారు. వీటన్నిటినీ నాలాగా ఎంతోమంది చెప్పుంటారు. వీటన్నిటిని ఆయన పెట్టుకొని ఇప్పుడు స్పష్టంగా మా చెప్పింది ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీ గ్రామంలో కానీ వార్డులో కానీ సుశక్తుడైన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తనే కమిటీలు అయ్యింది.
అందరికి కూడా గ్రామ పెద్దలకి నా యొక్క నమస్కారాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ కమిటీలన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవటానికి ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ఇది 15వ తారీఖు నుంచి స్టార్ట్ చేయటం జరిగింది. నిన్న అత్తలూరుపాలెం గ్రామంలో మనందరం వెళ్ళి చూసి వచ్చాము. ఈరోజు ఇక్కడ సమావేశ ముఖ్య ఉద్దేశం ఇది. ఈ బీసీ విభాగం కానీ IT విభాగము ఇలా చాలా 29 వరకు ఉన్నాయి. అయితే మన గ్రామానికి సంబంధించి దాదాపు 15, 17 వరకు మనం చేయగలము. ఎందుకంటే కొన్ని చేనేత విభాగాలు ఇటువంటివి మన గ్రామంలో లేవు కాబట్టి ఈ ఉండవరకు మన గ్రామంలో ఫుల్ఫిల్ చేయటానికి కూడా అంతా కూడా కొంచెం తయారు చేయటం జరిగింది. అలాగే గ్రామ కమిటీ కూడా పెద్దలను ఎన్నుకుని ఆ అధ్యక్షుని కూడా ఎన్నుకుని రాబో కాలంలో మన నాయకుడు శివన్న గారి ఆదేశాల మేరకు మన గ్రామంలో ఏ మంచి పనులు పార్టీ తరపుని ముందుకు నడపటానికి మనందరం కలిసికట్టుగా, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏమైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా పక్కన పెట్టి.
నేను ఈ మీటింగ్ ఏంటి అనేది మన పెద్దలందరూ చెప్పారు. దీంతోపాటు యూత్ వింగ్ కూడా రెడీ చేసాం. అట్లానే అందరూ చెప్పినట్టు ఈ పదవుల్లో ఉన్న వాళ్ళకే కాదు, మన పార్టీ ప్రతి కార్యకర్తకి, జెండా మోసిన ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా ఈసారి పార్టీ అండగా ఉంటుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఇదే ఈసారి జరుగుద్ది.